హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ మార్నింగ్ వచ్చేసి ఇంకా ఈయనన్నీ హెల్ప్ చేసేసి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా నేనైతే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకే చపాతీ చేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా నేను ఇంకా చపాతీ చేసేస్తున్నాను అనమాట. ఇంక పిల్లల్ని అయితే అడిగాను, చపాతీ ప్లెయిన్గా కావాలా ఇంకా ఏమన్నా వేసి చేయనా అంటే ప్లెయిన్గా కావాలని చెప్పారన్నమాట. ఇంకా వాళ్ళకైతే ఇంకా ప్లెయిన్గా వేసి ఇచ్చేసాను. ఇంకా మా ఇద్దరికి అయితే ఇంక ఇలా అయితే చపాతీ చేసుకున్నాను అనమాట. ఇంకా చపాతీ చేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళకు కూడా ఇలాగ మేము చేసుకున్నది అయితే నచ్చేసింది. ఫస్ట్ అయితే ప్లెయిన్గా కావాలన్నారు కదా, ఇంక నేనైతే కొంచెం స్పెషల్గా చేశాను అనమాట టిఫిన్ చేస్తే కనుక. ఇంకా అది ఇలా ఉల్లిపాయలు కట్ చేసేసి ఇంక ఇలాగా ఇంక ఇవన్నీ ఇలాగ ఉల్లిపాయ టమాటా అన్నీ పచ్చిమిర్చి అన్నీ పెట్టేసుకున్నా. అంటే ఇంకా కాయగూరలు ఇంకా మనం క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదన్నమాట. ఇంక నేను ఉన్న ఇవే మాత్రం టమాటా ఉల్లిపాయ మాత్రం పచ్చిమిర్చి మాత్రం వేసుకున్నాను. ఇంక ఇలా వేసేసుకుని ఇంకా ఇంకా ఎగ్ పగలగొట్టేసి ఇంకా అందులో ఉప్పు కారం పసుపు అన్నీ కలిపేసి అయితే ఇంక ఇలా వేసేసి ఇంకా దానిపైన అయితే ఇంకా కాల్చి పెట్టుకున్న చపాతీ కూడా వేసేసుకుని ఇంక ఇలా కొంచెం నేను వెరైటీగా చేసుకున్నాను అనమాట. ఒకేలా చేయను కదా టిఫిన్, ఏదో రకరకాలుగా చేస్తాను కదా. ఇంక ఇలాగైతే టిఫిన్ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆయనకైతే బాక్స్ పెట్టి ఇచ్చేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నా కోసం అయితే టిఫిన్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే ప్లెయిన్గా అయితే టిఫిన్ వేసి ఇచ్చేసాను. ఇంక నేను ఇలా వేసాను కదా, ఇంకా వాడికైతే బాగా నచ్చేసింది చూడగానే. ఇంకా ఏంటి ఇంకా వాడు అనుకుంటున్నాడు, ఏంటి అమ్మ పొద్దున పొద్దునే పిజ్జా కానీ ఆర్డర్ పెట్టేసుకుని తినేస్తుందా ఏంటి అని. వాడు ఇంకా అలాగే చూస్తున్నాడు, నా టిఫిన్ వంక చూస్తున్నాడు. కాకపోతే వాడు మామూలుగా ప్లెయిన్గానే కావాలి అన్నాడు కదా పాపం, ఇంకేమీ అనలేక ఇంక నోరు మూసుకుని అయితే ఇంకా కాలేజ్కి వెళ్ళిపోయాడు. అలా చూశాడు టిఫిన్ వంకు, అంటే టిఫిన్ వంక అలా చూశాడు. మరేమో ఇలాంటివన్నీ చేస్తేనేమో తినరు, ఇలా నేను చేస్తే నేను చేసుకుని తింటంటేనేమో వాళ్ళు చూసారన్నమాట. ఇంకా సరేలే ఇంకా మరుసటి రోజు ఇలా చేయమని అడుగుతారన్నమాట. ఇద్దరికి బాగా నచ్చేసింది చూడగానే. ఇంక ఇంక తర్వాత వచ్చేసి ఇంక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే ఇంక ఇదిగోనండి నిన్నే చెప్పాను కదా ఈరోజు బీరకాయలు అయితే చేస్తానని చెప్పి ఇంకా అవైతే ఇంకా తీసాను. ఇంక ఇక్కడైతే ఎగ్స్ పట్టుకొచ్చారు, ఇంకా అవన్నీ ఒక దాంట్లో సర్దుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక నా పనులన్నీ అలా స్లోగా నడుస్తూ ఉంటాయి. ఇంకా స్పీడ్ స్పీడ్గా చేయట్లేదులే, స్లో స్లోగా పనులన్నీ చేసుకుంటున్నాను.
ఒక్కోసారి అయితే ఇలాగ ఆపరేషన్ అయిందని మర్చిపోతుంది అనమాట. ఏదన్నా తీయాలన్నా గమ్మం తీసే టైంకి గుర్తొస్తుంది, అమ్మో ఆపరేషన్ అయింది కదా, ఇవి తీయకూడదు అవి తీయకూడదు అని గుర్తొస్తుంది అనమాట. ఇంకా బయట అయితే ఇంకా వర్షం పడుతుంది కదా, ఇంకా బాగా బయటకున్న దండి మీద బట్టలు వేయకుండా కొంచెం ఇలా దగ్గరికి గుమ్మం దగ్గరికి అయితే ఒక దండం కట్టుకుని అక్కడైతే వేసాను. ఎందుకంటే ఈ వర్షం ఎప్పుడు వస్తుందో తెలియట్లేదు, ఎండ ఎప్పుడు వస్తుందో తెలియట్లేదు అన్నట్టుంది. ఇంకంతా కష్టపడి బట్టలు ఉతుక్కుంటే మళ్ళీ తడిచిపోతాయి కదా అని చెప్పేసి ఈ పక్కకైతే వేసాను. ఇంతలోగా పాపం మా అమ్మ అయితే వచ్చింది. ఇంకా అమ్మ ఎలా ఉంది ఏంటని అడగడానికి వస్తే నా బాధలు చెప్పే కంటే ముందు అమ్మ బాధలు అయితే చెప్తుందన్నమాట. ఏంటంటే పాపం అమ్మకి కొంచెం కళ్ళు అయితే కొంచెం సరిగ్గా కనిపించట్లేదు, కొంచెం మబ్బు మబ్బుగా ఉంటున్నాయని పాపం ఫీల్ అవుతుంది. అంటే తనకి ఆపరేషన్ అయితే ఉందన్నమాట, ఇంకా చేయించలేదు. ఇప్పుడు అదే చెప్తుందన్నమాట, కన్ను అయితే కొంచెం మబ్బు మబ్బుగా ఉంటున్నాయి అనేసి బాధపడుతుంది. సరేలే అమ్మ తీసుకెళ్తాను హాస్పిటల్ తీసుకెళ్తానులే అని చెప్పి ఇంకిద్దరం కొంచెం కష్ట సుఖాలు అయితే మాట్లాడుకుంటున్నాం అన్నమాట. నా బాధలు చెప్దామనిలోగా అమ్మ బాధలు అమ్మ చెప్పుకుంటుంది. ఏమీ చేయలేకపోతున్నాను, కిందకి రాలేకపోతున్నాను అని ఫీల్ అవుతుంది. ఏం పర్వాలేదమ్మా, నేను చేసుకోగలుగుతున్నాను, ఎంతగా నేను చేసుకోకపోతే నిన్ను నేను హెల్ప్ అడుగుతాను కదా, ఏం అవసరం లేదు, మేము అన్నీ చక్క పెట్టేసుకుంటున్నాం, నువ్వు నాన్నగారిని చూసుకో, నువ్వు టైంకి ట్యాబ్లెట్లు వేసుకో అని చెప్తున్నాను, ఇంకేం ఆలోచించద్దు అనేసి అని చెప్తున్నాను అనమాట. ఇంకా అమ్మకైతే కొంచెం బీపీ ఉంది కదా పాపం, అందుకని ఇంకా నేను తను ఇబ్బంది పెట్టట్లేదు. ఇంకా మా అమ్మాయి అయితే మా అమ్మాయిని అయితే ఆ అమ్మాయి చూసుకుంటుంది, పైనే ఉంటుంది మా అమ్మాయి వచ్చేసి. ఇంకా ఇంకా మా అమ్మాయిని పెంచుతున్నప్పటి నుంచి మా అమ్మకి బీపీ వచ్చేసింది అనమాట. ఎందుకంటే ఆ అమ్మాయి అంత విసిగిస్తుంది, ఇంకా తను చూసుకోవడమే గొప్ప మాట. ఒక్క పది మందిని చూసుకున్నట్టు మా అమ్మాయిని చూసుకుంటే ఇంకా ఇంకా మా అమ్మాయి గురించి చెప్తుంది అమ్మ వచ్చేసి. ఇంకా అవన్నీ ఏం పట్టించుకోకమ్మా, నువ్వైతే మామూలుగా ఉండు, మళ్ళీ బీపీ అది ఎక్కువ అవుతుంది, ఏం ఆలోచించద్దు, ఇంకొన్ని రోజుల తర్వాత అయితే వెళ్దాము హాస్పిటల్కి వెళ్దాము, కన్ను అవి చూపించుకుంది కానీ అని చెప్పనమాట. ఇంక ఈ బీ బీరకాయలతో అయితే ఇంకా కుస్తీ పడుతున్నాము. ఇవేంటంటే బాగా లేతగా ఉన్న బాధే, ముదురుగా ఉన్న బాధే అన్నట్టుగా ఉంది. ఇంక ఇవేమో అంటే సైడ్స్ అవి పీచ్ అది తీస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ తొక్కు పచ్చడి చేద్దామని చెప్పేసి ఇంకా బీరకాయ కర్రీ ఇగురు కూర వండేసి ఇంకా తొక్కు వేస్ట్ చేయకుండా దాన్ని కూడా ఇంకా పచ్చడి చేసేద్దామని చెప్పేసి అయితే ఎప్పుడు పచ్చడి చేసేసినా అలా సైడ్స్ మనం పీచు తీసేసుకోవాలి. అది మళ్ళీ మనకు పచ్చళ్ళలో ఏంటంటే పీచు ఎక్కువ వచ్చేస్తుంది అన్నమాట, తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ముందు ఇలా గీతల్లా ఉంటాయి కదా, నాలుగు పక్కల గీతలు ఉంటాయి కదా, అవి పీచు తీసేసుకోవాలన్నమాట. ముందు తీసేసుకుంటే అప్పుడు ఈజీ అయిపోతుంది. అప్పుడు మనం ఆ చెక్కు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా అమ్మ నేను కుస్తీ పడుతున్నాము, ఎందుకంటే బాగా లేతగా ఉన్నాయన్నమాట. లేతగా ఉన్నాయి కనుక తీయలేకపోతున్నాము.
ఇంకెలాగైతే ఇంకిద్దరం అలా మాట్లాడుకుంటూ ఇంకా అలాగా బీరకాయ అయితే అన్నీ చెక్కేసుకున్నాము. ఈలోగా నేనైతే గుడ్లు అయితే ఉడకపెడుతున్నాను అనమాట. ఇంకా ప్రతిరోజు కోడిగుడ్డు తినమని చెప్పారు. కాకపోతే ఆ ఉడకబెట్టుకుని తినడానికి నాకైతే ఇష్టంగా ఉండట్లేదు. ఇంకా కనీసం ఆ కూరలన్నా వేసేస్తే ఏంటంటే దానికి ఉప్పు కారం అన్నీ పట్టి కొంచెం తినాలనిపిస్తుంది కదా అని ఇంకా కోడిగుడ్లు అయితే అప్పుడప్పుడు అలా కూరలో వేస్తున్నాను. అది కాకపోయినా మనకి కొంచెం ముక్కలేందే ముద్ద దిగదు కదా, దానికోసం కూడా వేసుకుంటున్నానులేండి. ఇంకా కోడిగుడ్లు అయితే ఇంక వేసుకుని అయితే తింటున్నాను. ఇంక దీన్ని కొంచెం ఇగురు కింద చేసేద్దామని చెప్పేసి అక్కడ ఉడకబెట్టేసాను. ఒక పక్కనైతే రైస్ పెట్టేశాను. ఇంకా రైస్ పెట్టేసిన తర్వాత ఈ చెక్కు తీసి పెట్టుకున్నాను కదా, ఇంకా అవన్నీ శుభ్రంగా కడిగేసి అయితే ఇంకొక పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట నేను. అంటే ముందు కొంచెం పచ్చడి తాలింపు పెట్టేసి పక్కన పెట్టామంటే అది చల్లారుతుంది కదా, అందుకని ఇంకా పచ్చడి కోసం అయితే ఇంక ఇవన్నీ రెడీ చేస్తాను అనమాట. మీరేంటి టిఫిన్ చేశారు, మీరు ఏంటి లంచ్ చేశారు అన్నది కామెంట్ పెట్టండి. అలాగే ప్లీజ్ అండి కొంచెం లైక్ ఇవ్వండి, దయచేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇలా చిన్న ఛానల్ ఉన్న వాళ్ళని కూడా సపోర్ట్ చేయాలి కదా, ఎంత కష్టపడి చేస్తున్నాను కదా. అంటే ఇది ఉపయోగపడేదే కదా, చక్కగా మీకు వంటలు అవి నేర్పించేస్తున్నాను కదా. అంటే బోల్డ్ ఛానళ్ళు ఉన్నాయి, బోల్డ్ వంటలు ఉన్నాయి అనేసి అనుకుంటారా? అంటే కొంచెం మందికి, ఎంతోమందికి, అంటే అందరికీ కాకపోయినా అందులో కొంచెం మంది కన్నా నా వంటకాలు నచ్చుతాయి కదా. ప్లీజ్ అండి, నచ్చితే మాత్రం తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసిన తర్వాత అది బాగా వచ్చిన తర్వాతే అప్పుడు నాకు నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి. ఒకసారి ట్రై చేసిన తర్వాతనే మీరు లైక్ ఇవ్వండి, మామూలుగా అయితే వద్దులే. మీరు ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతాయి. నచ్చితేనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇందులో బలవంతం ఏమి లేదు. నాకు ఇంకా నీరసం వచ్చేస్తుంది కదా అని మధ్య మధ్యలో ఏదో ఒకటి ఇంకా యాపిల్ కోసుకుని అయితే ఇంక పక్కన పెట్టుకుని తింటూ పని చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా నీరసం వచ్చేస్తుందండి, అసలు నాకు పని చేయాలని అనిపించట్లేదు అనమాట, ఇంకా తప్పట్లేదు. ఇంకా ఏంటంటే నా పని నేను చేసుకుంటేనే నాకు ఎందుకో తృప్తిగా ఉంటుంది, ఇంకెవరు చేసినా అంతగా నచ్చదు అన్నమాట పని. అందుకే నా పని నేను చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చి ముందు పచ్చడి తాలింపు పెట్టేస్తున్నాను. దానికోసమనైతే ఒక కడాయి పెట్టేసుకుని అందులో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు వచ్చేసి అందులో కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఇవన్నీ కొంచెం ఎండుమిర్చి కూడా వేసేసుకుని ఇంకా తాలింపు పెట్టేసుకోవాలి. జీలకర్ర అయితే ఇంకా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇంకా మినప మినపప్పు రెండు టేబుల్ స్పూన్లు, శనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు, ఇవన్నీ మీరు ఇష్టాన్ని బట్టి వేసుకోండి. అంటే మీకు తెలిసిపోద్ది కదా మీరు ఎంత తొక్కు పచ్చడి చేస్తున్నారు అన్నది, దాన్ని బట్టి మీరు ఎక్కువ తక్కువ మీరు అయితే వేసేసుకోండి. అంటే నేను ఎలా చేయాలన్నది మాత్రమే చూపిస్తున్నాను, ఎక్కువ తక్కువ అనేది మీరు వేసుకోండి. ఇది చక్కగా వేయించేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చేసి మనం కారంకి సరిపడా, అంటే మనం ఎంత కారం తింటామో అంత అయితే ఎండుమిర్చి అయితే వేసుకోవాలి.
నేను ఒక మా ఒక పది ఎండుమిర్చి వరకు అయితే వేసాను. ఇంకా పచ్చడికి అయితే అది కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు అందులోనే కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. ఇది కూడా మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి. ఇవన్నీ వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేయించేసుకుని ఇవన్నీ పక్కకు తీసేసుకున్నా పర్వాలేదు, అందులోనే వేయించేసుకున్నా పర్వాలేదు. నేను ఇప్పుడు అందులోనే వేయించేస్తున్నాను. అలా వేయించినప్పుడు ఏంటంటే మనం మిక్సీలో గ్రైండ్ చేసినప్పుడు ఏంటంటే అందులో కొంచెం వెల్లుల్లి కూడా వేసేసుకోండి. మిక్సీలో గ్రైండ్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం కచ్చా పచ్చాగా మన రోటి పచ్చడిలా ఉంటుందన్నమాట. ఇలాగా అన్నీ కలిపేసి ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం నలిగి నలగనట్టు ఉంటుందన్నమాట. అంటే ముందు అవన్నీ తాలింపు ముందు పొడిని చేసేసుకుని అప్పుడు ఇది వేసుకోవాలి కదా, నలగదన్నట్టు. అలాగా కొంచెం కచ్చపచ్చగా నలగకుండా బాగుంటుంది, చాలా బాగుంటుంది, రోటి పచ్చడిలా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇవి మనం ఇవన్నీ పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకోవాలి. చక్కగా ఫ్రై చేసేసుకోండి. భలే లేతగా ఉంది. ఇంకెక్కడ అసలు బీరకాయ వద్దు వద్దు అంటేనే బీరకాయ కర్రీ, మళ్ళీ బీరకాయ పచ్చడి కూడా, తొక్కు పచ్చడి కూడా చేసేసాను. ఇంకా అది కొంచెం ఇది కొంచెం వేసుకుని తిందాం, నోటికైతే బాగుంటుందని అనిపించింది నాకు. ఇంక ఇలాగా దాన్ని అలా ఫ్రై చేస్తూ ఉంటే సరిపోతుంది. కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి సమంగా ఫ్రై అవ్వడం కోసం. ఇంకా పక్కనైతే ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఈ తొక్కు పచ్చడి అయితే భలే బాగుంటుందండి. ఈలోగా ఏంటంటే ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా ఇంకా ఎగ్స్ ఉడకపెట్టుకున్నాను కదా, ఎగ్స్ అయితే ఇంకా ఒలిచి పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ చక్కగా ఒలిచి పెట్టేసుకుని ఏంటంటే ఇంకా అది రెండు ముక్కల కింద కట్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను రెడీగా. ఎందుకంటే ఇలాగా అలా కట్ చేసి వేసుకుంటే ఏంటంటే ఇంకా కోడిగుడ్లకి ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది. ఫ్రై చేసుకుంటాను కదా, ఇప్పుడు ఫ్రై చేస్తాను కనుక భలే బాగుంటుంది. ఇంకా పథ్యం కూరలు కదా, ఇంక ఇలాగే సింపుల్గా ఉంటాయండి. సింపుల్గా ఉన్న టేస్ట్ బాగుంటుంది. ఇంక కొన్ని రోజులు ఇంకా తప్పదన్నమాట. ఇంకా నేనైతే ఇంకెప్పుడెప్పుడు చేపల కూర చేపల పులుసు తింటానా అని అనిపిస్తుంది. నాకు ఎక్కువ చేపలంటే ఇష్టం, అందుకనే ఎప్పుడెప్పుడు తిందామా అని అనుకుంటున్నాను. ఇంకొంచెం ఇంకొన్ని రోజులు ఓపిక పట్టాలన్నమాట. ఇంక ఇది మధ్య మధ్యలో ఇంక ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుందండి తొక్కు పచ్చడి వచ్చేసి చాలా బాగుంటుంది. బీరకాయ తెచ్చుకుంటే ఇలా రెండు రకాల కూరలు అయితే వండేసుకోవచ్చు. ఒకటైతే పచ్చడి, ఒకటి కూర కూడా వండుకోవచ్చు, బాగుంటుంది. ఇంకెక్కడ ఏది వేస్ట్ అవ్వదన్నమాట.
ఇంక ఇక్కడైతే ఇంకా బీరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంకా అన్నీ కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇంకా ఈ పచ్చడి తాలింపు పెట్టేసి ఇంకా పక్కన పెట్టేసామంటే అది చల్లారుతుంది. దాని తర్వాత వెంటనే ఈ కర్రీ అయితే తాలింపు పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఎగ్స్ అయితే ఇంకా అలా కట్ చేసుకుంటున్నాను. రెండు ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియో చూసిన తర్వాత తప్పకుండా లైక్ ఇవ్వండి. మీకు నచ్చితేనే లైక్ ఇవ్వండి. చాలా కష్టపడి చేస్తున్నానండి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అంత ఎక్కువ మంది చూడట్లేదు, ఎందుకు ఇంత అవసరమా, నేను వీడియోస్ చేయడం అవసరమా అని అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇంకా బయటికి వెళ్ళి జాబ్ చేయడానికి లేదు కనుక ఏదో ఇంట్లో ఉండి కనీసం ఇలాగన్నా చేయాలని నాకు ఒక ఆశ అండి. అందుకే అయితే కనుక నేను ఇంత కష్టపడి అయితే చేస్తున్నాను. ప్లీజ్ అండి, నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇన్నిసార్లు అడుగుతున్నాను కదా, ప్లీజ్ అండి. ఏంటంటే ఇంకా వీడియోస్ చేయాలి అని ఇంట్రెస్ట్ వస్తుందండి. ఇంకా అంటే ఎవరు లైక్ ఇవ్వకపోయి చూడకపోతే ఇంక ఇంట్రెస్ట్ ఉండదు కదా, ఎవరికైనా చేయాలని అనిపించదు. కాకపోతే ఏంటంటే నాకు ఒక పట్టుదల అంతే. ఇంక స్టార్ట్ చేశాను కదా, ఇంక చెయ్యాలి, నేను ఎందుకు సాధించకూడదు, నేను అంటే ఇప్పుడు కొంచెం మంది చూస్తున్నారు, ఇంకా అలా రాను రాను ఇంకొంచెం మంది పెరుగుతారు అన్న నమ్మకంతో అయితే నేను వీడియోస్ చేస్తున్నాను అనమాట. అందుకోసం ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలా చిన్న ఛానల్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలండి. పెద్ద ఛానల్ ఉన్న వాళ్ళనే కాదు, వాళ్ళని చెయ్యాలి, మమ్మల్ని కూడా చెయ్యాలి. ఇక్కడైతే ఇంక ఇది ఇంకా ఫ్రై చేస్తాను, అంతా ఫ్రై అయిపోయింది. ఇంక దీన్ని మిక్సీ జార్లో వేసేస్తున్నాను. వేసేసిన వెంటనే మిక్సీ చేయనండి, అది చల్లారడం కోసం పక్కనైతే పెట్టేస్తాను. వేడి వేడిది అందులో వేసేసాను అనుకుంటున్నారు కదా, ఏం కాదు, చల్లారిన తర్వాతే చేస్తాను. అదేమో హాల్లో ఫ్యాన్ కింద పెట్టేస్తాను. ఇప్పుడు ఇంకా అదే కడాయిలో మళ్ళీ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. వేసుకుని అయితే ఇంకా అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఎగ్స్ అంటే ఫ్రై చేయాలి కదా, అందుకోసమని. కారం అయితే ఏమి వేయట్లేదు, ఓన్లీ పసుపు కొంచెం ఉప్పు వేసేసి అయితే ఇంక ఈ ఎగ్స్ అన్నీ ఈ కట్ చేసుకున్న ఎగ్స్ అయితే నేను ఫ్రై చేసేస్తాను. ఇలా కిందకి ఎల్లో కలర్ కిందకు వచ్చేలాగైతే వేసేసుకుని అన్నీ ఫ్రై చేసేసుకోండి. అప్పుడే అంటే అప్పుడే ఎల్లో సెపరేట్ అవ్వకుండా చక్కగా భలేగా బా ఫ్రై అవుతుంది అన్నమాట. ఇది గాను నూనె కదా, అలా పొంగిపోతుంది అన్నమాట. ఎక్కువ ఏంటంటారు అలా వచ్చేస్తుంది. ఏంటంటే ఒక్కొక్కసారి మర్చిపోతాను అనమాట, ఏం చెప్పాలన్నది కూడా మర్చిపోతాను. ఇంకా అలా పొంగిపోతుంది అన్నమాట అలాగే ఎక్కువగాని, అది ఎక్కువగా అలాగే అవుతుంది కదా గాను నూనె వచ్చేసి. ఇంకొక పక్కన అయితే ఇంక ఫ్రై అయిపోయింది, ఇంకొక పక్కన అయితే తిప్పుతున్నాను అనమాట నేను. ఎగ్స్ కొంచెం ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, అది కొంచెం పేలుతాయి కదా. మనం ఆల్రెడీ కట్ చేసాము, అయినా కూడా ఒక అడుగు దూరంలో ఉండండి, కొంచెం దూరంగా ఉండి ఫ్రై చేసుకోండి.
మనం నమ్మకూడదు ఎగ్స్ని, అస్సలు నమ్మకూడదు అన్నమాట. అది ఎప్పుడు పేలుతుందో మనకు తెలీదు. కట్ చేసినా పేలుతుంది, కట్ చేయకపోయినా పేలుతుంది అన్నట్టు ఉంటుంది. మనం ఎలాగ స్టవ్ దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండడమే మంచిది, కొంచెం దూరంగా ఉండడమే మంచిది. ఇంక ఇప్పుడు అదే ఆయిల్లో వచ్చేసి ఇంకా ఇంకా పచ్చిమిర్చి వేసేస్తున్నాను. కొంచెం పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకున్నాను, కారం తక్కువ వేసుకుందామని అయితే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను అనమాట. ఎందుకంటే బీరకాయ వేపుడైతే నేను చెయ్యట్లేదు, కొంచెం ఇగురు కూరలా చేస్తున్నాను అనమాట. అందుకని కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నాను. ఫ్రై చేస్తే అసలు కూరే అవ్వదండి, ఇంకా ఒక్కరికి కూడా సరిపోదన్నమాట. అలా అన్నట్టు కొంచెమే అవుతుంది. అందుకోసం కొంచెం ఉల్లిపాయ వేసుకుని కొంచెం ఇగురు కింద చేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం ఉప్పు అయితే వేసాను, ఎందుకంటే ఇందాక వేసింది కొంచెం ఎగ్స్ ఫ్రై చేయడానికి మాత్రమే కదా. ఇంకా పసుపు అయితే వేయలేదు, ఆల్రెడీ పసుపు ఎలాగా వేసేసాను కదా, ఇంక వేయలేదు. ఇంక ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి సిమ్లో పెట్టేసుకుని. ఇంకా తర్వాత వచ్చి అయితే ఇంకా నేను ఇంకా హాల్ అది క్లీన్ చేసుకుంటున్నాను. ఇందాక అక్కడంతా బీరకాయ అన్నీ కోసాం కదా, అంతా మొత్తం ఇంకా చెత్త చెత్త అయిపోయింది అనమాట. ఇంకా అవన్నీ ఒకసారి తుడుస్తున్నాను, ఎందుకంటే ఇంకా సిమ్లో పెట్టేసి అది అబ్బేలోగా వేరే పని చూసుకుంటున్నాను అనమాట నేను. ఇంకా దాంతోనే కూర్చుంటే అవ్వదు కదా. ఇంక ఇక్కడ ఇవన్నీ ఇంకా తుడుచుకుంటున్నాను. ఈ చాట్ అయితే భలే ఉపయోగపడుతుందండి నాకు వచ్చి అసలు చక్కగానే. ఇంక కిందకి మనం వంగకుండా చక్కగా అలాగే చెత్త అంతా ఎత్తేయచ్చమాట. ఇది నాకు చాలా బాగా ఉపయోగపడింది. ఇప్పుడు అన్నీ అంత సులువుగా వచ్చేసినాయి కదా మనకు, అసలు ఇంత చిన్న కష్టం లేకుండా ఇంకా అన్నీ ఇలాంటివన్నీ వచ్చేసినాయి. కానీ ఈ టైంలో మనకు చాలా బాగా ఉపయోగపడతాయండి. మామూలు టైంలో అయితే అంతేం కాదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను అంత కిందకు వంగకుండా చక్కగా ఇంకా చెత్త అయితే ఇంకెత్తేసాను. ఇంక ఇక్కడైతే మొత్తం అంతా హాల్ అంతా తుడిచేసాను అనమాట నేను. ఇంకా నడుము నొప్పి అలాగే ఇలాగే ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి చాట తీసుకోండి. అసలు కిందకి మనం వంగక్కర్లేదు అన్నమాట, చక్కగా చెత్త అంతా ఎత్తేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే అక్కడంతా క్లీన్ చేసి వచ్చేసాను. ఈలోగా ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా బీరకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసుకుని అయితే ఇంకా అలాగా మగ్గనివ్వాలి, కొంచెం సేపు మూత పెట్టేసుకోవాలి. ఇంకా అది నెమ్మదిగా ఉడకనిద్దాం. ఇంకా అలా అయితే మూత పెట్టేశాను. ఇంకా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. మళ్ళీ అలాగే సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఇంకా అలాగే వదిలేసేయాలి. ఇంతలోగా ఇది వచ్చేసి ఇంకా నేను చల్లారిపోయింది, ఇంకా మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు అందులో వచ్చి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. మీకు నచ్చితే కొంచెం బెల్లం వేసుకోండి, చిన్నది కొంచెం తీపి ఉంటే బాగుంటుంది అన్నమాట. మేమైతే కొంచెం చిన్న బెల్లం వేసుకుంటాము. మీరు వద్దనుకుంటే వదిలేసేయండి, ఆ ఉప్పు పసుపుతోటే అక్కడితోటే ఆపేసేయండి. కొంచెం తీపి తినే వాళ్ళైతే కొంచెం బెల్లం వేసుకోండి, టేస్ట్ కోసం, వేరే ఎక్కువేమి కాదు. ఇంక ఇది వచ్చేసి బాగా మగ్గిపోయింది కదా, ఇంక ఇందులో వచ్చేసి కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం కారం అయితే వేస్తున్నాను. కారం అయితే చాలా తక్కువ వేసాను, ఎందుకంటే నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాను కదా, అందుకని చెప్పి కారం అయితే చాలా తక్కువ వేసుకున్నాను అనమాట. ఇంక ఈ జీలకర్ర ధనియాల పౌడర్ వేయడం వల్ల కూర భలే టేస్ట్గా అంటే బాగుంటుంది, కొంచెం ఇగురు కూరలాగా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా పథ్యం చేసే వాళ్ళకైతే ఈ కూర బాగుంటుంది. అంటే ఇంక నేను ఫ్రైగా చేయలేదు అనమాట. ఫ్రై అయితే ఏంటంటే అది ఇంకెంతకీ సరిపోదు, చాలా తక్కువ అవుతుంది. కొంచెం ఇలా కూర కింద వండుకుంటే ఏంటంటే బాగుంటుంది. అది కాకపోయినా ఇంక అన్నీ ఇంకా ఫ్రైలే తినేయకూడదు. ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు ఏంటంటే ఇంకా ఇలాగా తినకూడదు, ఫ్రైయే తినాలని చెప్పేసి అందరూ ఫ్రై తినేస్తారు. కాకపోతే వేడి చేసేస్తుంది అలా చేయడం వల్ల. ఇలా వండుకుంటే కొంచెం బాగుంటుంది. ఇంకా అక్కడైతే పచ్చడి అయితే ఇంకా మెత్తగా గ్రైండ్ చేసేసాను కదా. అది తాలింపు అయితే ఏం పెట్టుకోని అవసరం లేదండి. తాలింపు పెట్టుకున్నా బాగానే ఉంటుంది, పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇంకా నేనైతే ఒక చిన్న తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా ఆయిల్ తక్కువ, ఇంకా ఎక్కువ తినలేని వాళ్ళు వాళ్ళ వీళ్ళైతే ఇంకా అసలు తాలింపు పెట్టుకోకుండా అలానే తినేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం అయితే ఆయిల్ వేసేసుకుని అందులో కొంచెం ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఇంగువ కూడా వేసేసుకుని తాలింపు పెట్టేసుకోవడమే. ఇక్కడ ఎండుమిర్చి చూసారా, నేను ఎండుమిర్చి వేయడంలో చాలా పిసినారండి. ఎందుకంటే తాలింపు ఎప్పుడు ఎండుమిర్చి చాలా తక్కువ వేస్తాను, ఎందుకంటే తీసి పడేస్తాం కదా, తీసి పడేసి దానికి ఎందుకు ఎక్కువగా ఎండుమిర్చి వేస్ట్ చేయనమాట. అలా చిన్నది ఏదో పేరుకి వేసాను అన్న పేరుకి వేసుకుంటాను. మనం ఏదైనా తీసి పడేయాలి అనుకున్నప్పుడు తక్కువగానే వేసుకోండి, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇంక ఇక్కడ తాలింపు రెడీ అయిపోయింది. ఇంకా పచ్చళ్ళు అయితే వేస్తాను. పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకెక్కడ మనం బీరకాయ ఎక్కడ వేస్ట్ చేయలేదు. ఇంక ఇక్కడైతే కర్రీ వచ్చేసి ఇంకా కొంచెం దగ్గరగా అయిపోయింది కదా.
ఇంకా అన్నీ ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి లేదా అయితే చూసుకున్నాను. ఇప్పుడు కూర అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకుని ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే ఇంక ఇలా పెట్టేసుకుని ఇంకా ఆ ఎగ్స్ అయితే వేసేసుకోవడమే. ముందుగా వేస్తే ఏంటంటే ముందుగా వేయకూడదు, లాస్ట్లో వేయాలి. ఎందుకంటే మళ్ళీ ఆ ముక్కలన్నీ కలిసిపోతాయి అన్నమాట. కలిసిపోతే మళ్ళీ మనకి అంత బాగోదు కదా. ఇలా పైనే వేసుకోండి. అంటే మనం ఫ్రై చేస్తాం కనుక అది ఏమి కదలదు మెదలదు, బాగానే ఉంటుంది. కాకపోతే ఇలా వేసుకుంటే లుక్ కూడా బాగుంటుంది కదా. తీసుకున్నప్పుడు కూరతో చక్కగా చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బీరకాయ కోడిగుడ్డు ఇగురు అయితే చేసేసాను. ఇంకా బీరకాయ తొక్కు పచ్చడి, ఇంకా వైట్ రైస్ అండి. ఇదేనండి మా లంచ్ వచ్చేసి. ఇంకా చాలా సింపుల్గా అయితే చేసేసాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకా నేనైతే ఇంకా అన్ని పనులు అయిపోయి కొంచెం ప్రశాంతంగా హాల్లో కూర్చున్నాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ ఇచ్చేసేయండి.